ఏడికి పోదాం చెప్పు, ఏడికి వెళ్దాం కానీ?
Hi friends, welcome to Radhak Sai Vlogs. ఈరోజు అయితే మేమైతే టెంపుల్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఏమైంది కానీ? ఎందుకు
ఆకు.
ఆగాల? ఎందుకు? మనమా జే జే దగ్గరికి వెళ్తాం. నీళ్ళు కూడా వాటర్ దగ్గరే కూడా ఆడుకుంటా వాటర్లో. సరే, జంపా? జంప్ చేయొద్దు, నీకు స్విమ్మింగ్ రాదు కదా.
కాదు కాదు కాదు.
అంతేగా.
ఆ, ఇంకా పైకి. ఆ, నిలబడాగు, ఇట్లా పెట్టుకో.
ఏడికి వచ్చినావు కానీ?
ఆడ నిల్చో నిల్చో నిల్చో. అటు అటు వాళ్ళు పైకి పెట్టి చేతులు ఆగు.
అందా అమ్మదా దాదా దాదా.
నడు, వస్తున్నా, నడువు నడు.
ఏం కాదు.
నడు జయ జయ నడు. ఏంది కన్నీ? ఏంది ఇక్కడ? ఏంది ఏముంది? బాగుందా జేజా? జేజా ఏంది? సరే చూడు. ఏడుందిరా? ఆడుందా? ఏంది ఏముంది? పిలు. ఇవన్నీ ఏమైతే ఇవేంది? ఇదేమి? ఇదేం
జేజనా? బాగుందా? బాగుందా? జేజ మొక్కుతుందా? ఈడ మొక్కుతుందా? ఈడ ఈడ వెళ్ళేవాడు మొక్కాలి జేజ. ఈడ నిల్చో మొక్కు జేజ మొక్కు. బామ పెద్దది కదా, పెద్ద బామ, చిన్నది కాదు పెద్దది. నీళ్ళ ఇట్లా పోదామా? కానీ ఫస్ట్ నేనే ఫస్ట్ నేను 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 ఫస్ట్
కాదు, నాన్న కాదు, నేను నేను
నేను ఫస్ట్ నేను ఇంకా నేను ఏంది? ఏం కాదు ఏంది?
బాగున్నాయి కదా? ఆడిపోదామా? ఆడిపోదామా? అన్న పోదామా? అన్న పోదామా? దా. అట్లా కాదు, ఇటు పోవాలి, కిందికి వెళ్ళి పోవాలి. దా, కిందికి వెళ్ళి పోవాలి. దా, రేపు దా. ఇది ఎక్కువ నడవాలి, కిందికి వెళ్ళి పోవాలి.
అమ్మ దా అన్న పో
అన్న పోదాం దా.
అన్న
ఆ, దా. ఆ. బాగుంది కదా వాటర్? ఎందుకని బాగుంది. అదే జయ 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 అమ్మనా అదే నీళ్ళు ఆరు జేజ జేజమ్మకి జేజమ్మ రెండు చేతులు రెండు చేతులు ఇట్లా ఒక ఐదు చేతులు ఇంకేమో మళ్ళీ పైన జేజమ్మకు జేజమ్మకు వస్తున్నా.
మొక్కు జేజకి ఫస్ట్.
మొక్కు జేజమ్మకు నాడు పైకి నాడు పైకి పైకి.
ఎంటకు రాకు.
ఏం చేస్తున్నావు కానీ? ఏయ్ ఇటు చూడు కానీ.
అగో చూస్తుంది.
ఏంది కానీ అవన్నీ అవన్నీ ఏంటి? నీళ్ళు ఆడుకుంటావా నువ్వు? పోదామా?
నాన్న అమ్మ అమ్మ
అమ్మనా నానమ్మ ఇద్దరం పోదామా? నువ్వు రావా?
నేను
రా. పిలువు కానీ.
అమ్మ
ఫిష్ ఉందారు. హాయ్ చెప్పు.
అన్న అన్న వాళ్ళు పెద్దగా ఉన్నారు కాబట్టి వెళ్ళిర్రు, నువ్వు వెళ్ళొద్దు, నువ్వు చిన్నగా ఉన్నావు.
అన్న వాళ్ళు.
కానీ ఎవరున్నారా?
అన్న.
ఏం చేస్తుండు? ఏముంది కన్యాడా? ఏముంది? వీళ్ళు అన్న వాళ్ళు ఏం చేస్తుర్రు? ఫోటో తీస్తురు కదా, ఏం చేస్తారు? ఏడికి?
అగో మళ్ళా హెన్న వచ్చింది చూడు వాటర్ వాటర్ ఆడ.
ఏం చేస్తున్నావు కానీ? ఫిషా కనిపించినాయా?
అన్న అన్న పద్దకు
ఏడున్నాయి?
అన్న.
అన్న పడుతుండా? అన్న పడుతుండా?
పదు భీమ తాత అమ్మ.
ఏడికి? ఎందుకు? ఓకేనా? నాడు.
ఉమ్? ఏడికి దా కిందకా? ఎందుకు?
అన్న కింద చూడు.
ఏడా?
ఆడేం లేదు దా. అచ్చి.
దా పో. నీళ్ళు అటు ఇటు నుంచి వెళ్ళాలి దా, అటు నుంచి
ఇటు నుంచి ఇట్లా వెళ్ళాలి. దా.
దా, ఇటు నుంచి దా, ఇటు నుంచి వెళ్ళాలి దా. ఉమ్, ఉన్నాడు.
నేను